తల్లిదండ్రులు ఎంత బాగా పెంచినా బయటికి వెళ్ళి చెడిపోతున్నారు ఇవాళ ఇంట్లోనే చెడగొట్టే విధంగా భగవంతుడు ఒకటి ఇచ్చాడు మనకి ఫోన్ స్మార్ట్ ఫోన్ అని చెప్పి అరచేతిలో శ్మశానం అంటారు నీ ఇంట్లో నువ్వు స్వయంగా మంత్రమే పడుకుని చెడిపోవచ్చు అయిగా ఎన్ని కావాలంటే ఆయన చూడొచ్చు ఎన్ని వాట్సాప్లు అంటే అన్ని వాట్సాప్లు పంపొచ్చు ఎందరి వాళ్ళు అయితే అందరి వల్ల పడవచ్చు జీవితాన్ని నాశనం చేసుకోవచ్చు అయిపోయాక మళ్ళీ ఏడుస్తూ కూర్చోవచ్చు దీనికి మొత్తం నిగ్రహించుకోవలసింది మనస్సునండి మీరు తర్వాత పూజ చేస్తే ఏం ఉపయోగం లేదు ఇక్కడ స్మార్ట్ ఫోన్ పట్టుకుని చెడిపోయాక మన మనస్సు ఎందుకు అర్థమానో దాన్ని చూడాలనిపిస్తుంది అసలు లేకుండా ఉండలేమా కలికే వస్తున్నారని పట్టుకుని ఇలాగ ఊరికే అసలు చేత్తో పట్టుకుని ఇలాగ అర్థమని కలికేయడం మాటి మాటికి ఎలా ఎవరు ఫోన్ చేయట్లేదు నాకు చేయకపోతే అదృష్టవంతుడు నోరు మూసు కూర్చోవు ఎందుకు వాడు చేయడం వాడి జీవితాన్ని మనం కెలకడం మన జీవితాన్ని వాడు కెలకడం అనవసరంగా ప్రశాంతంగా ఉండలేమా ఇవి లేనప్పుడు లేమా ల్యాండ్ ఫోన్ లో కూడా లేనప్పుడు బతికాండి వచ్చేసరికి ఇంకా దాన్ని ఎలా వాడేద్దామని విపరీతంగా వాడుతున్నాం కానీ దెబ్బతింటున్నామని అర్థం అవ్వట్లేదు ఎవరికైనా దాని కారణంగానే బతుకులు పాడవుతున్నాయి సమాచారం సమాచారం కొన్ని కోట్ల బయట సమాచారం కంటే ఒక్క అడుగు సదాచారం చాలా గొప్పదమ్మా సదాచారం చాలా గొప్పది ఏం చేస్తారు ఈ సమాచారం అంతా తెలుసుకుని అర్థం లేకుండా మీకు సంబంధం లేని సమాచారం మీకెందుకండి ఎవరికో సినిమా వాళ్ళు ఎవరికో వీడియోకి లేదు మనం దాని గురించి చరిత్ర అంతా నీకు ఎందుకు గొడవ నువ్వు నీ మొగుడు సుఖంగా ఉన్నారు కదా దాని మీద మనం కూడా ఒకటి అక్కడ పెట్టడం నీకేమిడు ఆవిడ జీవితంలో కల్పించుకోవడం నీకేం పనేమ్మా అసలు నువ్వెవరు వ్యాఖ్యానించడానికి మన జీవితంలో ఎవరైనా కల్పించుకుంటే మనకి ఎంత బాధగా ఉంటుంది మనం ఎలా కల్పించుకుంటామండి మొత్తం ప్రేక్షకులే తీర్మానాలు చేసేస్తారని ఏమీ తెలియకుండా